చూడండి, సంఘస్థులు చాలా మంది ఉన్నారు, పొలాలు పనులకు వెళ్తున్నారు. ఈ పనులకు వెళ్ళే వాళ్ళు వారానికి జీతం వస్తుంది, రోజు జీతం వస్తుంది. ఆ రూపాయి చూసి దాచుకుంటున్నారే కానీ దేవునికి ఇవ్వలేకపోతున్నారు. మీరు ఓడిపోయినట్ట గెలిచినట్ట? మీరమ్మ గారు ఓడిపోయినట్ట గెలిచినట్ట? మరి ఓడిపోతావు మరి రెండో మరణం వల్ల నీకేం జరిగింది? హాని, కీడు. అంటే ఓడిపోతే నీకు జీవకిరీటం ఇస్తాడా దేవుడు? ఎవడు? ఈ రోజు నుంచి అయినా మనసు మార్చుకొని మీరు ఓడిపోకండి, జయించండి. ఈ డబ్బు క్షణికమైనదండి, ఈ డబ్బు స్థిరమైనది కాదండి, ఈ డబ్బు శాశ్వతమైనది కాదండి. కిరీటము శాశ్వతమైనది, నిత్య జీవము శాశ్వతమైనది. ఆ నిత్య జీవాన్ని, ఆ కిరీటాన్ని పొందాలంటే మనము జయించాలి. అందుకే ఆత్మ సంఘముతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవుని స్తోత్రం చెప్పండి, వినుగాక. మీలో ఎంతమంది పిల్లలకి అమ్మకు వందనం డబ్బులు వచ్చినాయండి? ఉన్నవాడు చెప్పే కదా ఒకరిద్దరు ఎత్తుతారు అంటే, మరి దేవుని సొమ్ము దేవునికి ఇచ్చారా? దొంగల్లో దోసుకుంటే మీరు ఆ కిరీటాన్ని పొందుకుంటారా? రెండవ మరణం వల్ల మీకేం జరిగింది? హాని, కీడు. నేను చెప్తున్నానా వాక్యం చెప్తున్నా? వాక్యమైన దేవుడే మీతో మాట్లాడు. మనమ్మ గారు, మీ పిల్లలకి అమ్మకం వందనం వచ్చినాయా? దెయ్యంలో చూద్దామని చెప్పు, వచ్చినాయా రాలేదా? ఏంటి బిగిసిపోయి చెప్తే కొట్టడం ఎందుకు? పాప వాళ్ళు చెప్పండి మాకు వచ్చినాయా కుడి చెప్పాక ఎత్తారు. ఆహా, అబ్బా, వాళ్ళ అమ్మాయి ఎక్కడ ఉంది? నీ దగ్గర ఉంది కదా. అమ్మాయికి చెప్పుకోవడం చేత కదా మనకి. ఆమె కూడా వచ్చినాయంటే స్టెల్లాకి రాలేదా? ఎందుకు ఆమెకు రావు, ఫస్ట్ ఇయర్ వాళ్ళకి వస్తాయి. ఏమండి ఆ తమ్ముడికా? ఎరా అమరు పర్లేదా? దేవునికి స్తోత్రం. ఆయన చూస్తాడు, మనకేం తెలియదు. అంటే ఎందుకు చెప్తున్నట్టే ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవుగలవాడు వినుగాక. సమాధానం పడ్డాయమ్మా? మరి ఇచ్చేవా? మరి దేవుడు నా గుండె దారి తప్పించాలంటే ఎలా తప్పిస్తాడు? నాకున్న బీపీ తొలగించి ఎలా తొలగిస్తాడు? నాకున్నటువంటి ఇదేంటంటే థైరాయిడ్ తప్పించి ఎలా తప్పిస్తాడు చెప్పు? ఎంత నలిగిపోతున్నావు? రోజు రోజుకి వేదనే, రోజు రోజుకి దుఃఖమే, రోజు రోజుకి బాధే, రోజు రోజుకి భయమే.
మరి దేవుడు ఎవరికంటా కిరీటం ఇచ్చేది? ఎవరికంటే అక్కడ వెళ్ళాడు, నీ శ్రమ, నీ దరిద్రత నేను ఎరుగుదును, అయినా నువ్వు ధనవంతుడివే. ఎందుకు? దేవుని మాట ప్రకారం లోబడ్డావు కనుక. భయపడొద్దని చెప్పుకొస్తూ అంటున్నాడు, మరణం వరకు నమ్మకంగా ఉండు, నీకు జీవ కిరీటం ఇస్తా. నమ్మకంగా ఉందాం. ఇవి చివరి దినాలు, చివరి రోజులు. చెప్పండి, మీరు గుడికొచ్చి ముసుగేసుకుని పాట పాడినంత భక్తి కాదు. నమ్మకస్తులుగా మనం ఉండాలి. దేవుని సన్నిధిలో బాప్తిసం తీసుకున్నారు కనుక, మీ పిల్లలు కనుక, మీ భర్తలకు చెప్పండి, మీ ఇంటి చెప్పండి, దేవునికి ఇవ్వకపోతే శాపం వస్తాదని చెప్పండి. అంతా వదిలేసి నోటి మీద కొట్టడు మీ ఆయన. కొడతాడా? అంటే మీకే లేదు, ఇవ్వాలని మీకే లేదు అనమాట, మీ మనసులో లేదనమాట. ఇస్తే పాస్టర్ గారు బాగుపడిపోతాడా? మీరు ఇచ్చేది పాస్టర్ కాదు, దేవునికి. మీరు ఇచ్చేది దేవునికి. దేవుడు చెప్పాడు కనుక, దేవుని మాట మీరు మారుమనసు పొందారు కనుక, దేవుని మాట ప్రకారం మీరు బాప్తిసం తీసుకున్నారు కనుక, మరణం వరకు నమ్మకంగా ఉంటే జీవ కిరీటం ఇస్తానన్నాడు. లేకపోతే.